Andhra Pradesh రాజకీయాలకు సినిమాలకు చాలా దగ్గర సంబంధం. ఆ మాటకొస్తే సౌత్ ఇండియన్ పాలిటిక్స్కు సినిమాకు కూడా దగ్గర సంబంధం. ఇప్పుడు మీకు తమిళనాడులో సినిమా రంగం నుంచి వచ్చిన వారు అక్కడ రాజకీయ రంగంలో గణనీయమైన ప్రభావాన్ని చూపుతూ వచ్చారు. ఎంజీఆర్ కానీ, అలాగే జయలలిత కానీ, మీ కమల్ హాసన్, విజయకాంత్, ఇప్పుడు విజయ్, ఇదొక ఉదాహరణ. ఆ మాటకొస్తే కరుణానిధికి కూడా సినిమా నేపథ్యం ఉంది. సో సినిమాలు తమిళనాట రాజకీయాలకు చాలా దగ్గర సంబంధం. తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్టీ రామారావు, చిరంజీవి, పవన్ కళ్యాణ్ రాజకీయాల జర్నీ చూశాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇలా సినిమా నా నేపథ్యం ఉన్న వాళ్ళు రాజకీయాల్లోకి రావడము, నాయకులుగా ఉండడం కొత్త కాదు. కానీ ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే సినిమానే ఒక పొలిటికల్ క్యాంపెయిన్ టూల్గా, ఒక పొలిటికల్ క్యాంపెయిన్ వస్తువుగా వాడుకుంటున్నారు. గతం నుంచి ఈ ధోరణి ఉంది. టూ థౌజండ్ నైన్ నైన్టీన్ ఎన్నికలకు ముందు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ బయోపిక్తో వచ్చింది. ఎన్టీఆర్ కథానాయకుడు అని రామారావు జీవిత కథను తెలుగుదేశానికి ఇబ్బంది కాకుండా అనుకూలంగా దాన్ని చూపి దాన్ని కొన్ని ఇబ్బందికరమైన అంశాలు లేకుండా జాగ్రత్తగా తీశారు. సో దాన్ని బాలకృష్ణ హీరోగా ఎన్టీఆర్ కథానాయకుడిని తీసి తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ వారసత్వాన్ని కలిగి ఉంది అనే మెసేజ్ జనాలకి పంపించే ప్రయత్నం చేశారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ అనుకూల సినిమాగా యాత్ర వన్ వచ్చింది. అంటే రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర, రాజశేఖర్ రెడ్డి ఎమర్జెన్సీ, రాజశేఖర్ రెడ్డి సంక్షేమ రాజ్యము, వీటిని ప్రధానంగా తీసుకొని యాత్ర వచ్చింది. ఇలా రెండు పార్టీలు కూడా తమ తమ రాజకీయ ఇతివృత్తాలకు అనుకూలంగా రెండు వేల పంతొమ్మిదిలో సినిమాలు తీశారు. ఇప్పుడు కూడా అదే రకంగా వైసీపీ అనుకూల వ్యతిరేక ఇతివృత్తాలతో సినిమాలు వస్తున్నాయి. రామ్ గోపాల్ వర్మ వ్యూహము, శపథము, ఆయన ట్వీట్లను బట్టి చూస్తే, ట్రైలర్లను బట్టి చూస్తే చాలా క్లియర్గా తెలుగుదేశం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్లను నెగిటివ్గా చూపి జగన్మోహన్ రెడ్డిని పాజిటివ్గా చూపేటువంటి విధంగా సినిమాలు వస్తున్నాయి. దాంతోపాటు శపథం అని సినిమా కూడా వస్తుంది. ఈ రెండు సినిమాలు క్లియర్గా టీడీపీకి వ్యతిరేకంగా, జనసేనకు వ్యతిరేకంగా, వైసీపీకి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డిని ఒక పాజిటివ్గా చూపేటువంటి విధంగా ఈ సినిమాలు వస్తున్నాయి. ఇక జగన్కు వ్యతిరేకంగా టీడీపీకి అనుకూలంగా rajadhani fiels, అమరావతి డ్రీమ్ను ఎలా జన్ జగన్ చెదరగొట్టాడు, రాజధాని రైతుల త్యాగాలు, వీటిని ప్రధానంగా చేసుకుని టీడీపీ అనుకూల సినిమా వస్తుంది. వైసీపీ అనుకూలంగా యాత్ర టూ, ఇది జగన్మోహన్ రెడ్డిని పాదయాత్ర, ఆయన సక్సెస్ను వీటిని ప్రజెంట్ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డిని పాజిటివ్ లైట్లో చూపెట్టే సినిమా వస్తుంది. అయితే ఇలా రెండు రకాల సినిమాలు, అంటే వైసీపీ నరేటివ్ను ఇటు TDP నరేటివ్ను రెండింటిని పాజిటివ్గా వారి వారి కోణాల్లో చూపెట్టేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఈ సినిమాలు వాస్తవంగా ఇవి ప్యూర్లీ పొలిటికల్ ప్రాపగండా ఫిలిమ్స్గా వస్తున్నాయి. ఇందులో సినిమాటిక్ ఎలిమెంట్స్ కానీ సినిమాటిక్ క్వాలిటీ కానీ లేకపోవడం వల్ల ఇవి పెద్దగా సినిమాలుగా హిట్ కావడం లేదు, రాజకీయంగా కూడా ప్రభావం చూపడం లేదు. ఆయా పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, పార్టీ అభిమానులకు, సానుభూతి పరులకు కేరింతలు కొట్టడానికి ఉపయోగపడుతుంది తప్ప రియాలిటీలో ఈ సినిమాలు పెద్దగా రాజకీయ సానుకూలతను తెచ్చిపెట్టే వాతావరణం కనబడలేదు. కమర్షియల్గా కూడా సినిమాలు హిట్ కావడం లేదు. మీకు మహానటి సావిత్రి బయోపిక్ లాగా ఏ బయోపిక్ కూడా లేదు. ఎన్టీఆర్ బయోపిక్ కానీ రాజశేఖర రెడ్డి బయోపిక్ కానీ లేదు. అందువల్ల డెఫినెట్గా సినిమాగా సక్సెస్ కావడం లేదు, పొలిటికల్గా సక్సెస్ కావడం లేదు. కొద్దిగా తటస్థ ఓటర్లను, న్యూట్రల్ ఓటర్లను ఆ సినిమా చూసి ప్రభావితమై ఓటు వేసేటువంటి పరిస్థితి ఈ సినిమాలకు ఎక్కడా లేదు. అయినా కూడా ఈ సినిమాలు ఎందుకు తీస్తున్నారంటే ఎంతో కొంత ప్రజలపైన ప్రభావం పడకపోతుందా అన్న ఆలోచనతో చేస్తున్న పని. అందువల్ల వీటి వల్ల రాజకీయ ప్రభావం ఉంటుందని అనుకోను.